నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అనేసిందంటే రేపు మార్నింగ్ అందరినీ ట్రిప్ తీసుకోపోతా ఉన్నాం, పిలుచుకోపోతా ఉన్నాం ఫ్రెండ్స్. అవ్వ తాత వాళ్ళని మేము ఫ్యామిలీ అందరూ కూడా పోతా ఉన్నాము. ఏమి స్పెషల్ అనేసిందంటే రేపు నా బర్త్డే, 13th September 13th నా బర్త్డే ఫ్రెండ్స్. అందుకోసము అవ్వ తాతలంతా కూడా బయట పిలుచుకోపోతాము. పాపం ఆశ్రమంలోనే ఉంటారు కదా, ఎక్కడ పోయేలే వాళ్ళు పాపము, అందుకు వాళ్ళు కూడా ఫ్రీగా ఉంటుంది. ఒక్కొక్క ప్లేస్ మొన్నంతా సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం పిలుచుకోపోయింటిమి కావడి పండుగప్పుడు. ఇప్పుడు రేపు వచ్చేసిందే కురుడుమలై కొలదేవి పోతాము అనుకుంటా ఉన్నాము. కురుడుమలై వచ్చి శాలిగ్రామ గణేశుడు, అది చాలా పెద్ద, ఒకే స్టోన్ లా శాలిగ్రామ గణేశుడు ఉంటుంది. చాలా పెద్ద గణేశుడు వచ్చి చాలా మంచిది. శాలిగ్రామ గణేశుని దర్శనం చేసుకున్నాము అంటే విష్ణుని దర్శనం చేసుకున్నంత పవర్ అది వచ్చేసింది. ఆడికి పిలుచుకోపోతా ఉన్నాము అవ్వ తాతల్ని, మేము అందరూ పోతా ఉన్నాము ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు చెప్పాలా, రేపు పోతా ఉన్నాము అని చెప్పేసి చెప్తా ఉండేది.
ఇంతకు ముందు కూడా కావిడి పండుగప్పుడు తోడుకుని వెళ్ళామండి. అప్పుడు ట్రిప్ వెళ్ళినప్పుడు వీడియోలు తీసుకోలేదు. అప్పటికే మాకంతా చాలా టైర్డ్ అయిపోయింది. ఒక్క వీడియో కూడా తీసుకోలేదండి నిజంగా. చాలా దూరం వెళ్ళాం కానీ ఒక్క వీడియో కూడా తీసుకోలేదు ఆ రోజైతే.
ఐదు కార్లు.
ఐదు కార్లలో వెళ్ళామండి. 2 రోజుల ముందర ఒకరు కామెంట్లో అడిగారండి, అవ్వాతాతలని ఎక్కడైనా ట్రిప్కి తీసుకువెళ్ళండి అనేసి. అంతకుముందే మేమైతే అనుకున్నామండి, మేము చెప్పలేదు. మేము చెప్పాము వాళ్ళకి, ఒక వీడియో చేస్తామండి, ఖచ్చితంగా తోడుకుపోతాం, వీడియో చేస్తామని చెప్పి.
రేపు కంటిన్యూగా పోతా ఉన్నాము. రేపు కూడా రెండు కార్లు బుక్ చేసినాము, రెండు కార్లు పెద్ద పెద్దవి, అందరూ పోతా ఉన్నాము ఫ్రెండ్స్. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది రేపు బర్త్డే, అందరూ నాకన్నా పెద్దోళ్ళు ఉండే వాళ్ళంతా ఆశీర్వాదం చేయండి.
అందరూ విష్ చేయండి ఫ్రెండ్స్.
విష్ చేయండి. Thank you so much friends, thank you.
ఇంకా మేమైతే రేపు ట్రిప్కి వెళ్తాం కదండి, అందుకే ఈ వీడియో మీకు తెలియాలి అని చెప్పేసి, మేము ట్రిప్కి వెళ్ళే వీడియో మీకు తెలియాలి అని చెప్పేసి ఈరోజే అప్లోడ్ చేస్తున్నాను. రేపు బర్త్డే కాబట్టి అందరూ విష్ చేయండి ఫ్రెండ్స్.
అమ్మ, మమ్మల్ని అంత దేవస్థానానికి అంత తోడుకొని పోతారంట పో.
తాత.
బాగుండాలి స్వామి.
తాత.
మమ్మల్ని బాగా పెట్టుండాలి పో.
అమ్మ పుట్టిన దినానికి గణేష దేవస్థానానికి
మాకు భారీ సంతోషం అయిపోయింది పో.
పొద్దునే పోయి వచ్చి అంతా చూసుకొని వస్తాం.
ఇట్లా పండుగలు ఇంకా ఎన్నో చేసుకో.
ఆ వీడియోలంతా చూడమని చెప్పండి అమ్మా.
వీడియో అంతా చూడమా, చూడండి అమ్మా. అమ్మ బర్త్డే అది.
కామాక్షమ్మ, నువ్వు సైలెంట్‌గా ఉండాలా, వచ్చి ఆడ ఈడ పోకూడదు.
మా అమ్మ గుడికంతా తోడుకొని పోతారంట.
తాత.
మా అమ్మ బాగుండాలా.
తాత.
వా, గురుదేవా, మా అమ్మ.
ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్, మా అమ్మ నాది డేట్ ఆఫ్ బర్త్ రేపు మామ, రేపు నాది పుట్టిన పండుగ మా. రేపు పుట్టిన దినం నాది, 13వ తారీఖు రేపు. నన్ను కనిండే తల్లి ఫ్రెండ్స్ వచ్చేసిందే, మమ్మల్ని కని మాకు ఎడ్యుకేషన్ ఇచ్చి మమ్మల్ని ఎంతో కష్టపడి మమ్మల్ని సాకినారు ఫ్రెండ్స్. వచ్చేసిందే మా అమ్మ, అందరూ కూడా బాగున్నాం మేము వచ్చేసిందే. మా అమ్మ చల్లగా ఉండాలి ఎప్పుడు వచ్చేసి. నాది రేపు బర్త్డే ఫ్రెండ్స్, మా అమ్మ నన్ను కనిండే తల్లి మా అమ్మ.
నేను అక్కడ వీడియోలు తీసుకొని అప్పుడప్పుడే అప్లోడ్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి. Thank you so much అండి.